హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో సులభంగా చేసుకునే రుచికరమైన కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము.
ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇది కొబ్బరికాయలో సగం అనమాట. హాఫ్ కొబ్బరికాయ ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను.
చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టినాను. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుంటాను. ఎక్కువ అవసరం లేదనమాట ఆయిల్, కొబ్బరిలోనే ఆయిల్ ఉంటుంది కదా. కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుంటాము. 2 స్పూన్లు ఉద్దిపప్పు వేసుకుందాము. వేసుకొని కొంతసేపు అట్లా వేపుకుందాం. దీంట్లోనే చూడండి, ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక స్పూను ధనియాలు వేసుకుందాం. వేసుకొని కొంతసేపు అట్లా వేపుకుందాం. చూడండి, ఎండుమిరపకాయలు ఒక 7 ఎండుమిరపకాయలు వేసుకుంటాను. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు, రెండు కలిపేసినట్టయితే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంతసేపు అట్లా వేపుకుందాము. ఈ రెండు కలిపి వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఈ టైంలో మనం కొబ్బరి ముక్కలు వేసేద్దాము. వేసి కొంతసేపు అట్లా, ఎక్కువ వేగాల్సిన పని లేదు, కొద్దిగా వేపుకుందాం. చూడండి, కొద్దిగా పసుపు వేస్తాను, ఎక్కువ వేయద్దండి, కొద్దిగా వేసుకోండి. వేసి కొంతసేపు కలబెట్టుకుందాము. చూడండి, దాంట్లో కొంచెం చిన్న నిమ్మకాయ పండు సైజు చింతపండు వేసుకుందాము. కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది పచ్చడి కదా, అన్నంలో కదా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది ఇది. చూడండి, ఒక హాఫ్ స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ చూసి వేసుకుందాము. అంతే చాలు, ఇంట్లో వేగితే సరిపోతుంది అనమాట. స్టవ్ ఆపేద్దాము. చల్లారనిండి, అంతా చల్లారిపోయింది. అన్నీ వేసేసినాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. చూడండి, మొత్తం మిక్సీలో వేసినాను. మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చినాను. ఇట్లా పట్టుకోవాలన్నమాట. అట్లా తొక్కు తొక్కుగా పట్టుకోబాకండి, బాగుండదు. కొద్దిగా ఇట్లా పట్టుకోండి. కొబ్బరి వేయించినామే, అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. తిరగమాతకి పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, దాంట్లోనే ఎండుమిరపకాయని తుంచేసుకుందాము. చూడండి, కొద్ది కరివేపాకు వేసి కొంతసేపు చూడండి, ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకోవాలన్నమాట. ఇంగు వేస్తే బాగుంటుంది పచ్చడి. కొద్దిగా ఇంగు వేసుకోండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఆపేసిన తర్వాత దీన్ని చూడండి, మనం రుబ్బుకున్నామే ఆ పచ్చడిని దీంట్లో వేసేయాలి.
చూడండి, అంతే, మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. బాగుంది కదా? చూడండి, బౌల్లోకి తీసుకుందాము. ఎప్పుడైనా పూజకి కొబ్బరికాయ కొట్టినారనుకోండి, పచ్చడి చేసుకోండి, ఫ్రెష్గా కొబ్బరి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట.
బాక్స్లోకి తీసుకుందాము. దీంట్లో వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తానే తినాలనిపిస్తుంది కదా.
చాలా తేలిగ్గా రుచిగా తయారయ్యే కొబ్బరి పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.